ఎంతో ఆసక్తిగా సాగిన Bigg Boss season 7 reality show ఎట్టకేలకు రీసెంట్ గానే గ్రాండ్ ఫినాలేతో ముగిసిన సంగతి మనందరికీ తెలిసిందే. రైతు బిడ్డగా హౌస్ లోకి అడుగుపెట్టిన Pallavi Prashanth టైటిల్ విన్నర్ గా నిలవగా అమర్దీప్ రన్నరప్ గా నిలిచాడు. బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు రాగానే ఈ ఇద్దరికి ఆడియన్స్ బ్రహ్మరథం పట్టారు అనే చెప్పాలి. ఇకపోతే అమర్దీప్ కి భవిష్యత్తులో ఎలాంటి అవకాశాలు వస్తాయి అనేది ప్రస్తుతానికి పక్కన పెడితే Pallavi Prashanth కి మాత్రం సినిమాలలో భారీగానే అవకాశాలు వస్తున్నాయి. ప్రస్తుతం మన టాలీవుడ్ లో తెలంగాణ స్లాంగ్ లో వచ్చే సినిమాలు పెద్ద బ్లాక్ బస్టర్ హిట్లుగా నిలుస్తున్నాయి. పెద్ద పెద్ద స్టార్ హీరోలు కూడా తెలంగాణ మాండలికంని తమ సినిమాలలో రెగ్యులర్ గా వాడుకుంటున్నారు. కేవలం తెలంగాణ స్లాంగ్ మాత్రమే కాదు, ఆడియన్స్ కి కొత్తగా అనిపించే ఏ స్లాంగ్ సినిమా అయినా ఆడేస్తున్నాయి. Mega power star Ram Charan Game Changer చిత్రం తర్వాత ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబుతో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రం శ్రీకాకుళం బ్యాక్ డ్రాప్ లో ఉంటుంది. వచ్చే ఏడాది ఏప్రిల్ నుండి ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ సినిమాలో ఇప్పటికే Bigg Boss contestant Arjun Ambati ఒక పాత్రకి ఫిక్స్ అయిపోయాడు. స్వయంగా director Buchibabu Bigg Boss stage మీద ఈ ప్రకటన చేశాడు. ఇప్పుడు Ram Charan కి సహాయ నటుడి పాత్రలో Pallavi Prashanth ని తీసుకుంటే ఎలా ఉంటుంది అనే ఆలోచనలో ఉన్నాడట డైరెక్టర్ బుచ్చిబాబు. Pallavi Prashanth ఎమోషనల్ సందర్భాలలో జనాల చేత కంటతడి పెట్టిస్తాడు కాబట్టి Pallavi Prashanth ఖచ్చితంగా అలాంటి పాత్రకు న్యాయం చేయగలడు. కాబట్టి ఆయనకి ఆ కోణంలో సినిమా అవకాశాలు ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఈ సినిమాతో పాటు పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంలో కూడా నటించే ఛాన్స్ దక్కిందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న టాక్. ఈ రెండు సినిమాలు మాత్రమే కాకుండా మరికొంతమంది మేకర్స్ కూడా Pallavi Prashanth ని తమ సినిమాలో తీసుకుంటే మంచి పబ్లిసిటీ వస్తుందని భావిస్తున్నారట. చూడాలి మరి రాబోయే రోజుల్లో Pallavi Prashanth రేంజ్ ఎలా ఉండబోతుంది అనేది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.